హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాదో చిన్న రిక్వెస్ట్. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. సిద్ధు ఫోన్ చేసి చెప్పినప్పటి నుంచి ప్రియంవద వాళ్ళు ఉన్నట్టుండి తమ నిర్ణయాన్ని ఎందుకలా మార్చుకున్నారో నాకు అర్థం కాలేదు. ఓసారి మాట్లాడితే విషయం ఏంటనేది తెలుస్తుంది కదా అని ఫోన్ తీసి ప్రియంవద నెంబర్కి కలపబోయాను. ఆ వెంటనే ఒక క్షణం ఆగి తనని కలిసి కూడా చాలా రోజులైంది కదా. మూర్తి అన్నయ్య ఇదే ఊర్లో ఉద్యోగం చేసినప్పుడు వారంలో ఒకసారైనా తప్పకుండా కలుసుకునేవాళ్ళం. మూర్తి అన్నయ్య రిటైర్ అయ్యి తిరిగి వాళ్ళ సొంతూరికి వెళ్ళిన దగ్గర నుండి ఇదివరకట్లా ఎక్కడా కలుసుకుంటున్నాం? ఫోన్లో వద్దు, ఈ విషయం నేరుగా వెళ్ళి ప్రియంవదతోనే మాట్లాడాలనుకుని ఫోన్ పక్కన పెట్టి బయట వరండాలో చల్లగాలికి సేదతీరుతున్న నా భర్త దగ్గరికి వెళ్ళి ఓసారి ప్రియంవదతో మాట్లాడాలండి అడిగాను. అందుకైనా మాట్లాడు, నీకు ఫోన్ ఉంది కదా, నేనేం వద్దని లేదే అన్నాడు. అది కాదండి, ఫోన్లో మాట్లాడడం కాదు, నేరుగా వెళ్ళి కలిసి మాట్లాడాలి. మీకు తెలుసు కదా అది నా ప్రాణ స్నేహితురాలని. మూర్తి అనే ఏదో ఊర్లో ఉద్యోగం చేస్తున్నప్పుడు వారానికి ఒకసారి మనం వాళ్ళ ఇంటికి వెళ్ళడమో వాళ్ళే మన ఇంటికి రావడమో జరిగేది. మూర్తి అన్నయ్య రిటైర్డ్ అయ్యి వాళ్ళ సొంతూరికి వెళ్ళిన దగ్గర నుంచి ఎక్కడండి ప్రియంవదని నేరుగా కలిసింది, ఫోన్లో మాట్లాడడం తప్ప అన్నాను. ఇప్పుడు కూడా అలాగే మాట్లాడనుకుండా నాకు నిన్ను వాళ్ళ ఊరికి తీసుకెళ్ళేంత తీరిక లేదు అన్నాడు. ఇప్పుడు మీరు చేయాల్సినంత ముఖ్యమైన పనే ఉందని తీరిక లేదంటున్నారు. మీరు కూడా వస్తే మూర్తి అన్నని కూడా కలిసినట్టుంటుంది కదా, చాలా రోజులైంది, వెళ్దామండి అన్నాను. అబ్బబ్బా, విసిగించకన్నపూర్ణ, అయినా ఇప్పుడు నేరుగా వెళ్ళి కలిసేంత ముఖ్యమైన పనేంటి అడిగాడు. నెల క్రితం ప్రియంవద ఫోన్ చేసినప్పుడు ఇక నుంచి ఆయన పిల్లల దగ్గరే ఉందామంటున్నారు, వారం 10 రోజుల్లో వెళ్ళిపోతున్నామని చెప్పింది. వాళ్ళు అక్కడికే వెళ్ళి ఉంటారు. ఆ హడవిలో ఉండి అంతకు ముందులో నాకు ఫోన్ చేయట్లేదు అనుకున్నాను, కానీ నిన్న సిద్ధు ఫోన్ చేసి చెప్పాడు ప్రియంవద ఆంటీ వాళ్ళు ఊర్లోనే ఉన్నారని. అంత ఖచ్చితంగా ఇక మీదట పిల్లల దగ్గరే ఉండబోతున్నామని చెప్పింది. మళ్ళీ ఊర్లోనే ఉండటం గల కారణం ఏంటో నాకు అర్థం కావట్లేదు. అందుకే ఓసారి మాట్లాడితే విషయం ఏంటో తెలుస్తుంది. అలాగే వాళ్ళని కూడా చూసినట్టుంటుంది కదా.
మీ రిటర్న్ దగ్గర నుంచి ఎక్కడికైనా వెళ్ళాలంటే చెప్పు అన్నపూర్ణ, తీసుకెళ్తా అని అడుగుతున్నారు కదా. నేనేమైనా సినిమాలకో షికార్లకో తీసుకెళ్ళమంటున్నానా? నా ప్రాణ స్నేహితురాలింటికే కదా అడిగాను మృదువుగా. అందుకైనా సరేలే, నీ మాట నేను ఎప్పుడైనా కాదన్నానా? రేపు ఉదయం బయలుదేరుదాం అనడంతో చాలా సంతోషమండి అని గదిలోకి వెళ్ళిపోయాను. ఆ మరుసటి రోజు ఆయన అన్నట్లుగానే ప్రియంవద వాళ్ళ ఊరికి నేను ఆయన కారులో బయలుదేరాం. మేము ఉంటున్న ఊరు నుంచి ప్రియంవద వాళ్ళ ఊరికి చేరుకోవాలంటే ఓ 2 గంటల ప్రయాణం చేయాల్సిందే. ఉదయం 9 గంటల ప్రాంతంలో బయలుదేరాం కాబట్టి స్కూల్కి ఆఫీసులకు వెళ్లే వాళ్ళతో రోడ్ అంతా చాలా బిజీగా ఉంది. ఆయన కారు నెమ్మదిగా డ్రైవ్ చేస్తుంటే నా మనసు ప్రియంవదతో ముడిపడి ఉన్న నా బాల్యపు రోజులను గుర్తు చేసుకుంది. ప్రియంవద నేను చిన్ననాటి స్నేహితులం. మా ఇద్దరివి పక్కపక్క ఇండ్లు, ఒకే స్కూల్లో చదువుకున్నాం. ఇంటర్ వరకు కలిసి చదువుకున్నాక మా ఇద్దరికీ పెళ్ళిళ్ళవటంతో వేరు వేరు ఊర్లకు వెళ్లాల్సి వచ్చింది. నా భర్త పేరు రఘుపతి. రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తుండేవారు. ప్రియంవద భర్త మూర్తి ప్రభుత్వ పాఠశాలలో టీచర్గా పనిచేస్తుండేవారు. పెళ్లి తర్వాత ఇద్దరం వేరువేరు ఊర్లలో ఉండాల్సి వచ్చినా పండగలకు పుట్టింటికి వెళ్ళినప్పుడు ఇద్దరం కలుసుకునేవాళ్ళం. అలా కొంతకాలం గడిచాక మూర్తి అన్నయ్యకు మేము ఉంటున్న ఊరికే బదిలీ అయింది. ఇద్దరం ఒకే ఊర్లో ఉంటున్నాం కారణంగా ఆదివారాలు సెలవు దినాల్లో పిల్లలను తీసుకుని నేను ప్రియంవద వాళ్ళింటికి వెళ్ళడమో లేక తనే పిల్లలతో మా ఇంటికి రావడమో జరిగేది. అలా మా ఇరు కుటుంబాల మధ్య మంచి స్నేహ సంబంధం ఏర్పడింది. చిన్నప్పటి నుంచి ప్రియంవద చేసే ప్రతి పనిని మెచ్చుకున్న నేను తను తన పిల్లల విషయంలో ప్రవర్తించే తీరు నాకు నచ్చేది కాదు. ప్రియంవద తన ఇద్దరి పిల్లలను చిన్నప్పటి నుంచి ఎండకు తీసుకెళ్తే వాళ్ళు ఎక్కడ కందిపోతారో, కిందికి దించితే వాళ్ళ కాళ్ళు ఎక్కడ నొప్పి పుడతాయో అని పిల్లల్ని నడవడం వచ్చినా పిల్లలకి నడక వచ్చిన తర్వాత కూడా అస్తమానం వాళ్ళని చంకనేసుకుని తిరిగేది. వాళ్ళు పెరిగి పెద్దవుతున్నా అన్నీ తానే దగ్గరుండి చేసి పెట్టేది. ఒక్కోసారి నాకు అనిపించేది, ఈ లోకంలో ప్రియంవద తానొక్కతే తల్లిని అనుకుంటుందా అని. అలా ప్రియంవద ఇద్దరు కొడుకులు బాగా చదువుకుని ఒకరు ఇంజనీర్, మరొకరు బ్యాంకులో మేనేజర్గా ఉద్యోగాలు చేస్తున్నారు. మాకిద్దరు పిల్లలు, ఒక అబ్బాయి, అమ్మాయి. ఇద్దరు అమెరికాలో స్థిరపడ్డారు.
అలా చూస్తుండగానే పిల్లల చదువులు పూర్తి కావటం, ఉద్యోగాలు రావటం, వాళ్ళకు పెళ్ళిళ్ళు అవటం అన్నీ చకచకా జరిగిపోయాయి. ఆ తర్వాత కొంతకాలానికి మూర్తి అన్నయ్య రిటైర్డ్ అవ్వడంతో వాళ్ళు వాళ్ళ సొంత ఊరికి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ప్రియంవదని నేను కలిసే అవకాశమే రాలేదు. 10-15 రోజులకు ఒకసారి ఫోన్లో మాట్లాడుకోవడం తప్ప తనతో ఈ మధ్య ఓసారి ఫోన్లో మాట్లాడినప్పుడు, ఈ వయసులో ఇద్దరమే ఉండి ఏం చేస్తాం, ఈ మిగిలిన జీవితమైనా పిల్లలతో గడపొద్దా అని ఆయన పిల్లల దగ్గరికి వెళ్దామంటున్నారు అన్నపూర్ణ అంది ప్రియంవద. అందుకు నేను, ఇప్పటి నుంచి ఎందుకే పిల్లలకు భారంగా ఉండటం, మీ ఇద్దరికి ఏమంత వయసు అయిపోయిందని, మూర్తి అన్నయ్య కూడా నెల నెల పెన్షన్ రానే వస్తుంది, హాయిగా మీ ఇంట్లో మీరుండక అంటే పిల్లలతో కలిసి ఉంటే ఉండే హాయి ఈ వయసులో ఇద్దరమే ఉంటే ఏముంటుంది, నాకు కూడా ఈ మిగిలిన జీవితాన్ని వాళ్ళతోనే గడిపితే బాగుంటుందని, అందుకు నేను సరే అని ఆయన నిర్ణయంతో ఏకీభవించాను అంది. అందుకు నేను, ఓ వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నారన్నమాట, మరి ప్రయాణం ఎప్పుడు అడిగితే మరో వారం రోజుల్లో అంది. ఆ తర్వాత మళ్ళీ ప్రియంవద ఫోన్ చేయలేదు. నేను ఏదో ఒక పనిలో బిజీగా ఉండి తను కూడా ఈ మధ్యనే పిల్లల దగ్గరకు వెళ్ళింది కదా అని నేను ఫోన్ చేయలేదు. 2 రోజుల క్రితం సిద్ధు ఫోన్ చేసి చెప్తే కానీ ప్రియంవద వాళ్ళు తమ పిల్లల దగ్గరికి వెళ్లకుండా ఇద్దరే ఉంటున్నట్టు తెలిసింది. సిద్ధు మా అన్నయ్య కొడుకు, వాళ్ళది ప్రియంవద వాళ్ళది ఒకే కాలనీ, బాగా పరిచయస్తులు కూడా. ఉన్నట్టుండి కారు సడన్ బ్రేక్ వేయడంతో ప్రియంవద ఆలోచన నుండి బయటకొచ్చి అటూ ఇటూ చూశాను. ప్రియంవద ఇంటికి దగ్గరలో ఉండటం గమనించి, ఏంటి అప్పుడే వచ్చేసావా అడిగాను కారు డ్రైవ్ చేస్తున్న నా భర్తని. అందుకైనా, నువ్వు ఈ లోకంలో ఉంటే కదా ఇంత దూరం ప్రయాణం చేశావని తెలియడానికి, చాలా కాలం తర్వాత నీ స్నేహితురాన్ని కలుసుకోబోతున్నావని ఊహల్లో విహరిస్తున్నట్టున్నావు అన్నాడు. ఆయన మాటలకు ఏం మాట్లాడకుండా చిన్నగా నవ్వి ఊరుకున్నాను. అలా మరో 10 నిమిషాల్లో ప్రియంవద ఇంటికి చేరుకోవడంతో ఇద్దరం కారు దిగి గేట్ తీసుకుని లోపలికి నడిచాం. మూర్తి అన్నయ్య బయట వరండాలో వాలు కుర్చీలో కూర్చుని న్యూస్ పేపర్ తిరిగేస్తూ కనిపించాడు. మమ్మల్ని చూసి, రా రఘుపతి, రామ్మ అన్నపూర్ణ అని చాలా కాలానికి గుర్తొచ్చామే, ఈ మధ్యన ఓ ఫోన్ కూడా లేదు అడిగాడు. మూర్తి అనే మాటలకి నేను, మీరు మీ కొడుకు కోడలు వాళ్ళ పిల్లలతో బిజీగా ఉండి ఉంటారనుకుని ఎందుకు ఇబ్బంది పెట్టడమని ఈ మధ్యన ఫోన్ చేయలేదన్నాను. అందుకు తన నుంచి ఎలాంటి సమాధానం రాలేదు. వాలు కుర్చీ నుంచి లేచి నిల్చుని ఇంట్లోకి నడిచాడు. మేము ఆయన్ని అనుసరించాం.
నా మాటలకైన మొహంలో ఏదో తేడా గమనించినా వెంటనే మళ్ళీ సర్దుకుని నవ్వుతూ, ప్రియంవద ప్రియంవద ఎవరొచ్చారో చూడు అని కేక వేశాడు. వంటగదిలో ఉన్న ప్రియంవద బయటకొచ్చి, అన్నపూర్ణ మీరా అంటూ ఆశ్చర్యపోయి నన్ను ఆప్యాయంగా హత్తుకుని, రండన్నయ్య కూర్చుండని ఆయనకు సోఫా చూపించింది. మా ఆయన మూర్తి అన్నయ్య పక్కపక్కనే సోఫాలో కూర్చున్నారు. నువ్వు కూర్చో అన్నపూర్ణ అంది ప్రేమగా. పర్వాలేదులే, నువ్వు వంటగదిలో బిజీగా ఉంటే నేను డిస్టర్బ్ చేసినట్టున్నాను, నన్ను ఏదైనా సహాయం చేయమంటావా అడిగాను. అందుకు ప్రియంవద, పర్వాలేదు నువ్వు కూర్చో అన్నపూర్ణ, నేను ఇప్పుడే వస్తాను అన్నా కూడా వినకుండా పద నేను వస్తానని ప్రియంవదతో వంటగదిలోకి వెళ్ళాను. ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు, కాసేపు కూర్చోపోయావా? నేను అందరికీ టీ చేసి తీసుకొస్తాను కదా, అయినా ఏంటింత సడన్గా చెప్పా పెట్టకుండా అడిగింది. ఊరికే చాలా కాలమైంది కదా నేను చూసి, ఓసారి చూసి వెళ్దామని వచ్చాం. పిల్లలందరూ బాగున్నారా అడిగాను. అందరూ బాగున్నారు అంది స్టవ్ ఆన్ చేసి టీ కోసం గిన్నె పెడుతూ. వేణు ఇంకా శైలు ఎలా ఉన్నారు, ఫోన్ చేస్తున్నారా అడిగింది ప్రియంవద. అందుకు నేను బాగానే ఉన్నారు, వచ్చే నెలలో క్రిస్మస్ సెలవు ఉన్నాయట, అంతా కలిసి వస్తామన్నారని చెప్పాను. అందుకు తను, అవునా, పోనీలే, ఉండేది కొన్ని రోజులైనా పిల్లలందరినీ చూసుకున్నామని తృప్తి ఉంటుందిలే అంది. రాగానే అడగడం ఎందుకు, కాసేపయ్యాక నెమ్మదిగా అడగొచ్చులే అనే ఆలోచన కూడా లేకుండా మనసు ఉండబట్టలేక, అవును నెల రోజుల క్రితమే పిల్లల దగ్గరికి వెళ్తున్నామని చెప్పావు, మరి ఇంకా అని నా ప్రశ్న పూర్తి కాకముందే ష్ ఆయనకు వినబడ్డట్టుగా ఈ విషయం గురించి మాట్లాడకన్నపూర్ణ అంది. తను ఎందుకలా అంటుందో నాకు అర్థం కాలేదు. ఎందుకు అని అడిగాను మెల్లగా. ఆ విషయం గురించి తర్వాత మాట్లాడుకుందామంటూ అప్పటికే టీ రెడీ అవ్వటంతో గ్యాస్ ఆఫ్ చేసి టీని కప్పులల్లో వడబోసి పద హాల్లోకి వెళ్ళి కూర్చుందామంటూ వంటగది నుంచి బయటకు నడిచింది. మూర్తి అనే ముందు ఆ విషయం గురించి మాట్లాడొద్దని నేను ఆ విషయం గురించి అందరి ముందు మళ్ళీ తీయలేదు. కాసేపు ఆ మాట ఈ మాట మాట్లాడుకుని సిద్ధు వాళ్ళ ఇంటి వరకు వెళ్ళొస్తామని ఆయన మూర్తి అన్నయ్య వెళ్ళారు. మూర్తి అన్నయ్య బయటకు వెళ్ళాడు కాబట్టి వచ్చిన విషయం అడటానికి ఇదే సమయమని ఇప్పుడు చెప్పు ప్రియవద, అసలేమైంది? ఇందాక మూర్తి అన్నయ్య వింటాడని తర్వాత చెప్తానన్నావు కదా అడిగాను. నా ప్రశ్నకు ప్రియంవద కన్నీళ్ళు పెట్టుకుంది. ఏమైందని, ఎందుకలా బాధపడుతున్నావు, అసలు ఏం జరిగిందో చెప్పు అడిగాను.
ప్రియంవద కళ్ళనీళ్ళు తుడుచుకుంటూ, ఓ రోజు ఆయన నాతో నాకు మన పిల్లల దగ్గరికి వెళ్ళాలనుంది ప్రియంవద అడిగాడు. అందుకు నేను, పండక్కి వాళ్ళే వస్తామన్నారు కదా, మళ్ళీ మనం ఎందుకండి అంత దూరం వెళ్ళటం అన్నాను. అందుకైనా, పిచ్చిదానా, నేను అనేది వెళ్ళి పిల్లల్ని చూసి ఓ 2 రోజుల నుండి రావడానికి కాదన్నాడు. ఆయన మాటలు నాకు అర్థం కాక మరెందుకు అడిగాను. అందుకైన ఆయన, పిల్లలు చాలాసార్లు నేను రిటైర్ అయ్యాక ఊళ్ళో ఇద్దరే ఉండి ఏం చేస్తారు నాన్న, పైగా ఇల్లు కూడా చాలా పాతపడిపోయింది, అమ్మేసి మా దగ్గరికి వచ్చేయకూడదు అడిగారు. వాళ్ళలా ఎన్నిసార్లు అడిగినా నేను వస్తా అని చెప్పలేకపోయాను. కారణం వయసు. ఇప్పుడు నీకు వచ్చిన ఆలోచనే నాకు వచ్చింది, ఇప్పటి నుంచే పిల్లలకు భారంగా ఉండటం ఎందుకు అని. కానీ ఇప్పుడు అనిపిస్తుంది, ఈ జీవితం మనకు శాశ్వతం కాదు. ఎప్పుడుంటామో ఎప్పుడు పోతామో ఎవరికి తెలుసు. ఈ మిగిలిన జీవితాన్నైనా మన చేతిలో పెరిగి పెద్దైన వాళ్ళ రెక్కల నిండిన జీవిత చరమాంకంలో సేద తీరాలనుంది ప్రియంవద. వాళ్ళ పిల్లలతో ఆడుకోవాలనుంది, వాళ్ళ కబుర్లు వింటూ కాలక్షేపం చేయాలనుంది అన్నాడు. అందుకు నేను కాసేపు మౌనంగా ఉండి, ఎందుకండి ఇప్పటి నుంచే పిల్లలకు భారంగా మారడం అన్నాను. అందుకైనా, తల్లిదండ్రులు తమ పిల్లల్ని భారం అనుకుంటే పెంచి పెద్ద చేయగలరా? అలాగే ఈ వయసులో ఉన్న మనల్ని పిల్లలు మాత్రం భారమని ఎందుకు అనుకుంటారు అన్నాడు. ఆయన పిల్లల దగ్గర ఉండాలని అంతలా ఆరాటపడుతుంటే కాదనలేకపోయాను. ఈ విషయం పిల్లలకి ఫోన్ చేసి చెప్తే ఎగిరి గంతేస్తారు, వాళ్ళే వచ్చి మనల్ని తీసుకెళ్తారు అన్నాను. అవును ప్రియంవద, ఇప్పుడే ఫోన్ చేసి మనల్ని తీసుకెళ్ళమని చెప్తానన్నాడు. అందుకు నేను సరే అనటంతో పిల్లలిద్దరికీ ఫోన్ చేసి, ఒరే రఘు, వాసు, మేము ఇక మీదట మీ దగ్గరే ఉండాలనుకుంటున్నాం, వచ్చి మమ్మల్ని తీసుకెళ్ళనని చెప్పి ఫోన్ పెట్టేశారు. అలా వారం రోజులు గడిచింది. పెద్దోడు చిన్నోడు ఎవరూ రాకపోవడంతో ఏదైనా పని ఒత్తిడిలో ఉండి రాలేదనుకున్నాం. అలా మరో వారం రోజులు గడిచాక ఓ రోజు రఘు వచ్చి ఏదో మొక్కుబడిగా మాట్లాడి ఇంటిని అమ్మేస్తున్నానని చెప్పి తెలిసిన వాళ్ళని తీసుకొచ్చాడు ఇంటిని చూపించడానికి. నాకు ఆయనకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అదేంట్రా ఇంటిని అమ్మటం ఏంటి అడిగాను. అందుకు వాడు, మీరే కదమ్మా ఊర్లో ఉండలేకపోతున్నాం, మీ దగ్గరికే వస్తామని ఫోన్ చేశారు. నాన్నకి ఎలాగూ మా ఇంటికి రావడం ఇష్టం ఉండదు. చిన్నప్పటి నుంచి నాన్నకు తమ్ముడంటేనే ఇష్టం కదా. నాన్న వాడింటికే వెళ్తాడు. నువ్వెలాగూ నా దగ్గరే ఉండబోతున్నావు కదా, ఇక ఈ ఇంటితో అవసరం ఏంటి అన్నాడు.
వాడి మాటలకు ఆయన ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. నేను మాత్రం ఆయన నేను వేరువేరుగా ఉండాల్సి వస్తుందని ఇల్లు అమ్మడానికి నేను ఒప్పుకోను, మేము ఎక్కడికి రామనటంతో ఆ వచ్చిన వాళ్ళు వెళ్ళిపోయారు. కాసేపటికి వాసు ఇంటికి రాలేదు కానీ ఫోన్ చేసి, నానా మీకు మొదటి నుంచి అన్నయ్య అంటే ఇష్టం కదా, మీరు ఎలాగో మా ఇంటికి రాలేరని నాకు తెలుసు, అలాగని ఊర్లో ఉండమంటున్నారు, అమ్మ నా దగ్గరికి వచ్చేస్తుంది, మీరిద్దరూ అక్కడ ఉండనప్పుడు ఇంకా ఆ ఇంటితో పనేంటి? తెలిసిన వాళ్ళకి చెప్పాను, ఇల్లు అమ్మగా వచ్చిన డబ్బులను నాకు అన్నయ్యకు సమానంగా ఇవ్వాలి అన్నాడు. కొడుకుల మాటలు విన్న నాకు ఆయనకు మతి పోయినట్టయింది. చూసావా ప్రియంవద, వీళ్ళిద్దరికీ ఈ తండ్రి వద్దట, నువ్వు మాత్రం కావాలట, అదెందుకో తెలుసా అని కుర్చీలో కూలబడిపోయాడు. ఆయన అలా చూసి నాకు భయమేసింది. ఆయనకి ఏమన్నా అయిందేమో అని పరిగెత్తుకుని వెళ్ళాను. కంగారు పడకు ప్రియంవద, నాకేం కాలేదు. ఒరే రఘు, నీది నీ తమ్ముడిది మీ ఇద్దరి అభిప్రాయాలు ఒకటేరా. మీ అమ్మని తీసుకెళ్తే జీతం లేని పని మనిషిగా ఇంటి పనులన్నీ చేపించుకోవచ్చని, నాన్నకు నేనంటే ఇష్టం లేదు, నేనంటే ఇష్టం లేదని నన్ను వదిలించుకుని మీ అమ్మని తీసుకెళ్ళడానికి పోటీ పడుతున్నారా?
బాగుందిరా, బాగుంది. జీవితాంతం మీకోసం రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడిన ఈ తల్లిదండ్రులను ఇంకా చాలదన్నట్టు ఈ వయసులో కూడా మీ స్వార్థానికి ఉపయోగించుకోవాలనుకోవడం చాలా బాగుంది. మేము బ్రతకలేకో ఏదో మా దగ్గర డబ్బు లేకో కాదురా మీ దగ్గరికి వస్తామంది. మీ ఎదుగుదలని ప్రయోజనాలను చూసి మురిసిపోవాలనుకున్నాం. మీ పిల్లల్ని చూసుకుంటూ మీ నీడన హాయిగా బ్రతకాలనుకున్నాను. కానీ మీ నిజస్వరూపాలు తెలిసాక ఇంకా మా శేష జీవితాన్ని మీ దగ్గర గడపాలనుకోవటం అది మా మూర్ఖత్వమే అవుతుంది అని వాణ్ణి బయటకు వెళ్ళమన్నాడు. అప్పటి నుంచి పిల్లల ప్రస్తావన తీసుకొస్తేనే ఆయన భరించలేకపోతున్నారు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది ప్రియంవద. ప్రియంవద చెప్పింది విన్నాక నాకు చాలా బాధేసింది. తనని ఓదార్చడం తప్ప నేనేమీ చేయలేకపోయాను. నిజంగా పిల్లలు ఎంత స్వార్థంగా ఆలోచించారు. అలాంటి వాళ్ళ కోసమా వాళ్ళకి ఏ చిన్న కష్టం కూడా రావద్దని ప్రియంవద వాళ్ళని అపురూపంగా పెంచింది అనుకున్నాను. మరి ఇదండి ఈరోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో ముందుంటాను. Thanks for listening.